లాస్ట్ వీడియోలో చేశాను కదా, షార్ట్ చేశాను, చూసారో లేదో మీరు. అందులో బస్ ఎక్కాను కదా, ట్రిప్ వెళ్తున్నా అని. కట్ చేస్తే చూడండి బీచ్ దగ్గరికి వచ్చేసిన. నాకైతే చాలా ఇష్టం బీచ్ దగ్గరికి రావడం, అందుకే ఫస్ట్ బీచ్ ప్రిఫర్ చేసిన. చూడండి ఎంత ప్రశాంతంగా ఉందో. ఇంకో విషయం అండి, బీచ్ ఇక్కడ ఉంది కదా, మీకు ఎలా స్టే చేయడం ఇష్టం? నాకైతే బీచ్ పక్కనే స్టే చేయడం ఇష్టం. నేను ఇక్కడ ఎక్కడ స్టే చేస్తున్నానో తెలుసా? ఇక్కడ నుంచి ఒక 500 మీటర్స్ డిస్టెన్స్లో ఉంటుంది, ఎదురుగా కనిపిస్తుంది అదే హోటల్. మీకు అది కూడా చూపిస్తాను. అక్కడి నుంచి జస్ట్ కర్టన్ అలా ఓపెన్ చేస్తే చాలు, బీచ్ వ్యూ అంతా కనిపించేస్తుంది. చూస్తూనే ఉండండి, ఆ హోటల్ కూడా చూపిస్తాను. బస్సు దిగ్గానే డైరెక్ట్గా బీచ్కి వెళ్ళాము, లేట్ అయిపోతుందని చెప్పాను కదా. అక్కడ బీచ్లో వీడియో చూశారు కదా, హోటల్ చూపిస్తాను కదా, 500 మీటర్స్ డిస్టెన్స్లో ఉంటుందని. సో ఇదే హోటల్, ఇదో ఇలా ఉంటుంది. చుట్టూ ఏరియా అంతా చాలా బాగుంది, పార్కింగ్ బాగుంది, చుట్టూ వాతావరణం బాగుంది, ఆ మొక్కలు బాగున్నాయి, ఫ్లవర్స్ బాగున్నాయి. ఎంట్రన్స్ ఇలా ఉంటుంది. హోటల్ పేరు స్విమ్ సీ, ఇదే ఎంట్రన్స్. లోపలికి వెళ్దాం పదండి. Thank you. ఇది వచ్చేసి రిసెప్షన్. చూడండి, లోపలికి ఎంటర్ అవ్వగానే ఇలా ఉంది. ఇక్కడ వచ్చేసి ఎక్వేరియం మంచిగా అనిపించింది, కలర్ఫుల్ ఫిష్తో. చూడగానే ఎంట్రన్సే అద్భుతంగా అనిపించేలాగా బాగా డిజైన్ చేసినారు, నాకు మంచిగా అనిపించింది. ఇప్పుడు వచ్చేసి మేము స్టే చేసిన రూమ్ చూపిస్తా. ఇక్కడ వచ్చేసి లిఫ్ట్ వచ్చేసి, లిఫ్ట్లో రావచ్చు, స్టెప్స్ ఎక్కాల్సిన పని లేదు. ఇది వచ్చేసి సెకండ్ ఫ్లోరు. సెకండ్ ఫ్లోరే ప్రిఫర్ చేయడానికి ఓ రీజన్ ఉంది, ఎందుకంటే అది కింద నుంచి చూస్తే వ్యూ అంతా అనిపించదు, ఏదైనా హైట్ నుంచి చూస్తే చాలా బాగుంటుంది కదా. ఇది వచ్చేసి రూమ్, ఓపెన్ చేయగానే ఇలా ఉంటుంది. ఇది చూడండి, ఇక్కడ వచ్చేసి డ్రెస్సింగ్ టేబుల్ సెట్ అంతా ఇక్కడ ఉంటుంది, మనం మంచిగా రెడీ అవ్వచ్చు. ఇదిగో ఇక్కడ ఉంది అసలు వ్యూ. ఇదో ఈ కర్టన్ అన్నాను కదా, కర్టన్ ఓపెన్ చేయగానే ఇదిగో చూడండి, ఇదే బాల్కనీ. ఈ బాల్కనీలో 2 చైర్స్ ఇచ్చాడు కూర్చొని చూసుకోవడానికి సరదాగా. అద్భుతంగా ఉంది, నాకైతే చాలా బాగా అనిపించింది. మొత్తం సముద్రం మన కళ్ళ ముందున్నట్టు, ఆ కొబ్బరి చెట్లు, కింద అంతా గ్రీనరీ, అక్కడ స్విమ్మింగ్ పూల్. స్విమ్మింగ్ పూల్లో వాటర్ కూడా చాలా బాగున్నాయి, నీట్గా ఉన్నాయి. హోటల్ బాగానే మెయింటైన్ చేస్తున్నారు. అక్కడ బీచ్లో ఎంజాయ్ చేసి వచ్చిన వాళ్ళందరూ స్విమ్మింగ్ పూల్లో కూడా సరదాగా ఎంజాయ్ చేసి తర్వాత రూమ్కి వచ్చేయచ్చు. నాకెందుకు ప్లేస్ అయితే చాలా మంచిగా అనిపించిందండి. మీకు ఎలా అనిపించిందో చెప్పండి. హోటల్లో నాకు బాగా నచ్చిన ప్లేస్ ఒకటి ఉంది, అదే స్విమ్మింగ్ పూల్. ఇది లెంతీగా ఉంది, వాటర్ నీట్గా ఉన్నాయి, ప్లేస్ చాలా అనుకూలంగా ఉంది, నాకు బాగా అనిపించింది. అక్కడ వచ్చేసి చిన్న పూల్ ఉంది, పిల్లలు ఉన్న వాళ్ళు యూజ్ చేసుకోవడానికి బాగా అనిపించింది. పిల్లలు ఉన్న వాళ్ళు కూడా ఇక్కడ స్టే చేయొచ్చు. పక్కనే బీచ్, స్విమ్మింగ్, ఈ హోటల్ సూపర్గా అనిపించింది. మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. Bye bye friends.